జై సాయి మాస్టర్. నడిచే దేవుడు కంచి స్వామి వినోబా భావే. ఇరువురు మహాపురుషులు సమావేశమై మాట్లాడుకున్నప్పుడు లోకానికి వారొక కొత్త వెలుగు చూపిస్తారు, ఒక నవీన సందేశాన్ని వినిపిస్తారు. కామకోటి పీఠాధిపతి ఆచార్య వినోబా భావేల మధ్య జరిగిన సంభాషణ అందుకు చక్కని ఉదాహరణ. శ్రీ వినోబా భావే గాంధీ అనుయాయులలో ప్రథమ శ్రేణిలోని వారు, భూదానోద్యమ నాయకులు. అయినా కేవలం రాజకీయ నాయకుడే కాడు, బహుశ్రుతుడు, బహుభాషా కోవిదుడు. కాషాయం కట్టలేదు, కౌపీనం పెట్టలేదే గాని ఆజన్మ బ్రహ్మచారి, సర్వసంగ పరిత్యాగి. కారాగృహంలో భగవద్గీతకు భాష్యం చెప్పిన తత్వజ్ఞుడు. పంతొమ్మిది వందల యాభై ఆరు జూన్ నెల ఏడవ తేదీన మూడు రోజుల ఉపవాసానంతరం శ్రీ వినోబా భావే దక్షిణ దేశంలో తన పర్యటన ప్రారంభించారు. కంచికి నాలుగున్నర మైళ్ళ దూరంలో కలకత్తూర్ అనే పల్లెటూరుకు బయలుదేరుతూ ఇప్పుడు ఎన్ని గంటలు అని తన సహచరులను అడిగారు వినోబా. ఏడున్నర అయిందని వారు సమాధానం చెప్పారు. చూశారా, ఇంచుమించు ఇదే వేళ ఇప్పటికి నలభై ఏళ్ల క్రిందట మొట్టమొదటిసారి బాపూజీని అంటే మహాత్మా గాంధీని నేను సందర్శించాను అన్నారు శ్రీ భావే. నాలుగు దశాబ్దాల అనంతరం అదే జూన్ నెల ఏడవ తేదీన ఆనాటి సమావేశం శ్రీ వినోబా స్ఫురణకు వచ్చింది. అంతకంటే విశేషమేమంటే నలభై ఏళ్ల క్రితం వినోబాజీ మహాత్మా గాంధీని ప్రథమంగా సందర్శించగా సరిగ్గా అదే రోజు జూన్ ఏడవ తేదీన మరొక మహాపురుషుని కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతిని సందర్శించబోవడం. మహనీయులిరువురూ ఒక చిన్న పూరిపాకలో సమావేశమైనారు. ఇద్దరి సంభాషణ కొన్ని నిమిషాల్లో ముగిసింది. సంభాషణ సంస్కృతంలో జరిగింది. నారాయణ నారాయణ అంటూ నారాయణ స్మరణతో స్వామి వినోబాకు స్వాగతం పలికారు. తమ ప్రక్కనే కూర్చోబెట్టుకున్నారు. వారి ఆరోగ్యం గురించి కుశల ప్రశ్న చేశారు. స్వామి, ఇక్కడికి రావడంలో మీకేమీ శ్రమ కలుగలేదు కదా? మీకు ఆటంకం లేకుంటే ఇక్కడ మఠంలోనే మీరు బస చేయవచ్చు. వినోబా, మీ దర్శనానికే నేనిక్కడికి వచ్చాను. మీ ఆశీస్సు కోరుతున్నాను. స్వామి, నారాయణ నారాయణ. పరుల సేవ వల్ల ప్రపంచమంతగా ఉద్ధరించబడుతున్నట్టు నాకు తోచదు. ఒక్కొక్క వ్యక్తి తన ప్రవృత్తిని బట్టి తన మనోభావాలను అనుసరించి సమాజానికి సేవ చేస్తాడు. అది ఆక్షేపణీయం కాదు. అయితే లోకులకు తాను ఉపకారం చేసినా అది కేవలం తన చిత్తశుద్ధికేనని, ఆత్మోద్ధరణకేనని అతడు భావించాలి. అదే తన లక్ష్యం కావాలి. ఇతరుల వల్ల ఏ విధమైన ఉపకారం పొందని వాళ్ళు లోకంలో ఎందరో ఉన్నారు. వారంతా తమ జీవితాలను యథోచితంగా కొనసాగిస్తూనే ఉన్నారు.
మాట వరుసకు అడవుల్లో మృగాలు, పక్షులు అసంఖ్యాకంగా జీవిస్తున్నవి. వాటన్నింటికీ ఎవరు సహాయం అందిస్తున్నారు? వాటి జీవిత సరళిని క్రమబద్ధం చేయటానికి ఒక సంఘమున్నదా? ఒక ప్రభుత్వం ఉన్నదా? అయినా ఆ ప్రాణులన్నీ మానవుల కంటే సుఖంగానే బ్రతుకుతున్నవి. సమస్త జీవరాశిలో పరమాత్మ అంతర్యామిగా ఉంటూ లోకాన్ని నడుపుతున్నాడు. సంఘంలో ఉండే ప్రతి వ్యక్తి తన విధాయక ధర్మమేదో తెలుసుకుని స్వధర్మాన్ని నిర్వర్తించినట్లయితే అదే పరమేశ్వరునికి నిజమైన సేవ. శ్రీ వినోబా, నేను కూడా అదే అభిప్రాయంతో ఉన్నాను. స్వామి, నారాయణ నారాయణ, నాకెంతో సంతోషం. మరి రెండు ఉపమానాలు. శ్రీ స్వామి వినోబాకు ఈ క్రింది రెండు ఉపమానాలు కూడా వినిపించారు. చెట్టును పోషించాలంటే చెట్టు కుదుట్లో నీరు పోస్తే చాలు. చెట్టు తాలూకు వ్రేళ్లు ఆ నీరు త్రాగి కొమ్మలకు, రెమ్మలకు, ఆకులకు, మొగ్గలకు అన్నింటికీ ఆహారం అందజేస్తాయి. ప్రత్యేకం ఒక్కొక్క ఆకుకు ఒక్కొక్క మొగ్గకు ఆహారం అందించనక్కర్లేదు. నోటితో మనిషి భుజిస్తాడు, అయినా అతని చెవి, ముక్కు, కళ్ళు, కాళ్ళు అన్నింటికీ ఆహారం అందినట్టే. ఈ సృష్టి సమస్తం శ్రీమన్నారాయణుని అవయవాలు మాత్రమే. జీవులంతా పరమాత్మ ప్రతిబింబాలు. పరమాత్మను అలంకరిస్తే జీవులందరినీ అలంకరించినట్టే. లోకసేవ చేయడానికి భగవత్ సేవ సులువైన మార్గం. సర్వే జనా సుఖినో భవంతు అని దేవుణ్ణి ప్రార్థిస్తాము అన్నారు స్వామి. స్వామి నాకు భగవంతునితో సమానుడు కాదు, భగవంతుడే అంటూ ఆచార్య వినోబా స్వామి వద్ద సెలవు పుచ్చుకున్నారు. భక్తి ద్వారా ముక్తి. శాస్త్రచోదిత కర్మలను మనం విధిగా చేయవలసి ఉంది. ఇది అవసరమా అనవసరమా అన్న ప్రశ్నలకు తావులేదు. ఇలా కర్మానుష్ఠానం చేసిన తర్వాత క్రమంగా మనకున్న రాగద్వేషాలు క్షీణించి చిత్తశుద్ధి ఏర్పడి మనస్సు సమాహితమై ఈశ్వరానుసంధాన పటిష్టమవుతుంది. ఇదే భక్తి. ఇది రెండవ స్థితి. భక్తి పెరిగితే జ్ఞానప్రాప్తి, అది చరమస్థితి. అందుచేత భక్తిని వదిలి ముక్తి కోసం ప్రత్యేకం పాకులాడవలసిన పనిలేదు. మనలోని భక్తే తుదకు ముక్తిని అందిస్తుంది. భక్తి కోసం భగవంతుణ్ణి ప్రార్థిస్తే చాలు. అందుకే మహానుభావులందరూ భక్తి ప్రాధాన్యాన్ని ఉద్ఘాటిస్తూ భక్తి భిక్షను పెట్టవే అని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు. ఆ భక్తి మనకు లభించిందంటే ముక్తి కరతలామలకమే. జై సాయి మాస్టర్.